పాలకా?
ఆ, వస్తానా.
ఒక చిన్న పని పడింది కా, 10,000 డబ్బులు కావాలి.
10,000 లేదు మా నా దగ్గర.
అవసరం కా, మొన్నాడు
చీటీ డబ్బులుంది, మొన్నాడు ఖచ్చితంగా ఇస్తావు కదా?
ఇచ్చేస్తా అక్క మొన్నాడే.
తీసుకొని వచ్చా. ఇదమ్మా, ఎప్పుడు అడగవు.
సరే కా, thanks కా. పాలుకా?
ఆ, వస్తానా.
ఇవ్వకా డబ్బులు. ఒక 1,00,000 రూపాయలు కావాలి అర్జెంటుగా.
ఆ, లక్ష? ఆ, మొన్న ఇచ్చింది కదా, మళ్ళీ ఇస్తాం. ఉండు, తీసుకొని వచ్చా.
2 నెలలకు అసలు వడ్డీ తెచ్చిస్తా లెక్క.
సరేలే, వారం నుంచి పాలకు రాలేదే, ఉండు, వాళ్ళ ఇంటికాడికన్నా పోయిచ్చా. ఒక్క.
ఎవరుమా?
ఉమ్మ, ఇంట్లో ఇంకొక ఆమె నింది, ఎటుపోయింది మా?
నెల అయింది మా మేము చేరే, వాళ్ళు ఎవరో మాకు. ఏమ్మా?
1,00,000 రూపాయలు ఇచ్చినాక 2 నెలలకి ఇచ్చా అని మళ్ళీ ఉరువు లేదా?
నమ్మి ఎట్టిచ్చినమ్మా 1,00,000 రూపాయలు?
పాలకు వచ్చా ఉన్నింది కా, రెండు సార్లు ఇచ్చే తెచ్చిచ్చింది నమ్మకంగా, అందుకని ఇచ్చిన.
వెంకటేశ్వర స్వామి ఉండీలు వేసినామని దండం పెట్టుకొని ఇంటికి పోమ్మా.
నమ్మి డబ్బులు ఇచ్చే ఊరిసి పెట్టే పోయిందే.
శత్రువులు ఎక్కడో ఉండరా.